అయ్యా మీరు చాలా గొప్పవారు, మహారాజుల వారు, ఇటువంటి సంబంధం ఏ తండ్రి అయినా అభిలషిస్తాడు, కానీ ఒక చిన్న నియమం మీరు పాటిస్తానంటే ఇస్తాము అన్నాడు. ఏమిటి? ఏమిటంటే మా అమ్మాయికి పుట్టేటువంటి కొడుకునే నీ తర్వాత రాజుగా చెయ్యాలి అన్నాడు. రాజు కావటానికి సర్వయోగ్యతలు ఉండేటువంటి భీష్ముడు అప్పటికే ఇంట్లో ఉన్నాడు. అతన్ని కాదని ఎప్పుడో పుట్టబోయేవాడికి రాజ్యం ఇస్తానని ఎట్లా అంటాడు? కాబట్టి మనోభీష్టం నెరవేరక ఇంటికొచ్చి రాజకార్యాన్ని మానేసి విచారంతో ఏకాంతంగా ఒక చోట కూర్చుని ఎవరితో మాట్లాడకుండా ఉన్నాడు. భీష్ముడు ఈ దేవవ్రతుడికి కూపీ లాగాడు. ఏం జరిగింది, ఎందుకు రాజుగారు ఏకాంతంలో ఉన్నారు అని అన్ని వివరాలన్నీ తెలుసుకున్నాడు. తెలుసుకుని ఓ రోజున తండ్రి గారి దగ్గరికి వెళ్ళి, తండ్రి అంటే మహాభక్తి, పితృభక్తి. భీష్ముని పితృభక్తిని గురించి భారతంలో ఒక అద్భుతమైనటువంటి కథ ఉంది. ఆయన ఓ రోజున పులస్త్యుడు అనేటువంటి ఒక మహర్షి ఒక చోట నదీ ఒడ్డున కూర్చుని ఏదో కార్యక్రమం చేసుకుంటుంటే వెళ్ళి సాష్టాంగ దండ ప్రణామం చేసి, మహానుభావ నీకు నమస్కారం చేసుకుంటాను అని అంటే ఆ మహర్షి అడిగాడు, అరే నేను ఎవరికి కనపడినే, నీకెట్లా కనపడ్డాను? నేను ఎవరికి కనపడనే, నన్ను ఎట్లా చూడగలిగావు నీవు అని. ఓహో, నీకు పితృభక్తి చాలా గొప్పది, ఆ పితృభక్తి వల్ల నీవు నన్ను చూడగలిగావు అని చెప్పాడు. ఆ పితృభక్తిని గురించి చాలా చాలా చిత్రమైనటువంటి విషయాలు తెలుసుకోదగినవి ఉన్నాయి. ఓసారి ఆయన తండ్రికి తద్దినం పెడుతున్నాడు. తద్దినం పెడుతుంటే పిండ ప్రదానం చేసే సమయంలో మామూలుగా దర్భలు ఇట పరిచి పితృ పితామహ ప్రపితామహులకు మూడు పిండాలు పెడతారు కదండి. ఆ పెట్టేటప్పుడు ఆ దర్భలు అవి వేసి కింద గోమయంతో అనులిప్తం చేసి చేసినప్పుడు సడన్గా ఆ ఆ దర్భలుండే చోట ఒక చెయ్యిట పైకి వచ్చిందిట. చెయ్యి పైకి వచ్చింది. ఆ చెయ్యి వచ్చి పిండం నా చేతిలో పెట్టు అన్నట్టుగా కనిపించింది. మనమైతే ఏం చేస్తామంటే, ఆహా మా నాన్నగారికి నా ఎంత ఎంత ప్రేమ, ఎంత వాత్సల్యము, సాక్షాత్తు చేత్తో పిండం తీసుకోవడానికి వచ్చాడు అని పొంగిపోయి అనాచార వ్యవస్థ చేస్తాం. కానీ వివేకవంతుడైనటువంటి భీష్ముడు శాస్త్రము దర్భల మీద పిండం పెట్టమన్నది కానీ చేతిలో పెట్టమన్నది నేను పెట్టను అన్నట్టు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. శాస్త్రము ఏం చెప్పిందో దాని ప్రకారంగా వెళ్ళాలి కానీ మన అభిమానాలు మొదలైనటువంటి వాటిని అక్కడ ప్రయోగించకూడదు. కాబట్టి అటువంటి భీష్ముడు వచ్చాడు. వచ్చి తండ్రి దగ్గర నుంచుని ఓ ప్రశ్న అడిగాడు. అయ్యా, ఏమీ బాధలు లేవే, ఎందుకండి మీరు ఇంత అవస్థపడుతున్నారు? భవదభిరక్షిత క్షితికి బాధయొనర్పగనోపునట్టి శాస్త్రవనివహంబులేదు. వసుధా ప్రజకెల్ల అనంత సంతతోత్సవముల రాజులెల్ల అనిశంబు విధేయుల నీకు ఇట్లు మానవ వృషభేంద్ర ఏదో మనఃపరితాపము పొందియుండగన్నని కార్నర్ చేసేసాడండి తండ్రిని. ఏంటి సంగతి, ఎందుకు కార్యక్రమాలు చేయటం లేదు అని గౌరవానికి భంగం లేకుండా చెప్పక తప్పని పరిస్థితి తీసుకొచ్చి ఇరకాటంలో పెట్టాడు తండ్రిని. తండ్రి ఏం చెప్తాడు? ఏం చెప్ ఆ విషయం ఏమిటి? నేను ఒక అమ్మాయిని చూసొచ్చానయ్యా, ఆమె మీద నాకు మోజు కలిగింది, పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, వాళ్ళు ఇవ్వమన్నారు అని చెప్పాలి. కొడుక్కి పెళ్లి ఈడు వచ్చి రాజ్యానికి రేపో ఎల్లుండో రాజ్యానికి రావాల్సినటువంటి కొడుకుతో ఈ మాట చెప్పాలి. ఎంత కష్టమండి! ఎవడైనా ఏ ఏ కాస్తం బుద్ధి ఉన్నవాడైనా చెప్తాడా ఈ మాట? చెప్పగలడా? అయితే ఆయన ఈ ఈ చాలా టఫ్గా ఉంది క్వశ్చన్ పేపర్, దానికి సమాధానం చెప్పాలంటే చాలా టైం పడుతుంది. అక్కడ నన్నయ్య గారు ఒక మంచి మాట అంటాడు, అని విని పెద్ద యుంబ్రొద్దు చింతించి చాలాసేపు ఆలోచించాట. ఆలోచించి మూడు పద్యాలు చెప్పాడు అక్కడ. ఏంటంటే, వినవయ్య ఏకపుత్రుడు అనపత్యుడు ఒక్క రూపయని ధర్మువులన్ విని నీకు తోడు పుత్రులననగా పడయంగా ఇష్టమైనది నాకు అన్నాడు. ఎంత చమత్కారంగా పెళ్లి చేసుకుంటాను అనే అనే దాన్ని ఎంత చమత్కారంగా చెప్పాడో చూడండి. వినవయ్య జనవినుత అగ్నిహోత్రంబును వేదమును సంతానమును ఎడతెగగా తనదు ఉత్తమ వంశజులకు అనిది మహాధర్మ నిపుణులైన మునీంద్రులు.
తిరుగులేని సమాధానం. మహర్షులు ఉత్తమ వంశంలో పుట్టినటువంటి వాడికి వేదము, అగ్నిహోత్రము, సంతానము అవిచ్ఛిన్నంగా సాగుతూ ఉండాలని చెప్పారు. కాబట్టి ఇది ఒక కారణం. ఏం చేస్తామండి, భార్య లేదు, సంతానం అంటే బజార్లోంచి కొనుక్కొచ్చేది కాదు కదా, భార్య లేదు, ఉన్నామే గంగాదేవి వెళ్ళిపోయింది, ఏం చేస్తాం? నేనున్నాను, తృప్తి పడండి అందామా అంటే అక్కడ చిన్న మెలికి పెట్టాడు రాజుగారు. నీవు అస్త్రశస్త్ర విద్యా కోవిదుడవు, రణమునందు క్రూరుడవు, అరివిద్రావణ సాహసికుండవు, కావున నీవు ఉనికి నమ్మగా నోపనెడన్. నువ్వు తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి వాడివి, ఎప్పుడు యుద్ధం అంటావు, బాణాలంటావు, వాడిని కొడతానంటావు, వీడిని తింటానంటావు, ఇటువంటి వాడు బతికుంటాడని నమ్మకం ఏమిటి? అందుకని వినవయ్య ఏకపుత్రుడు అనపత్యుడు ఒక్క రూపయని ధర్మములన్ విని. ధర్మశాస్త్రాల్లో ఒక పుత్రుడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, గుడ్డి కన్ను తెరిచినా ఒకటే, మూసినా ఒకటే అన్న అంటామే ఆ రకంగా. కాబట్టి చాలామంది బహుపు కావున బహుపుత్రార్థంబు యత్నంబు చేయవలయు వివాహమయ్యదా అని మెల్లగా చెప్పాడు. చాలామంది కొడుకులు కావాలి, దానికోసమని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పాడు. సరే, భీష్ముడు చాలా గొప్పవాడు కనుక వెళ్ళి ఆ దాశరాజుని ఆయన కోరిన కోరికలన్నింటినీ ప్రతిజ్ఞాపూర్వకంగా అంగీకరించి భీష్ముడై ఆమెను తీసుకొచ్చి తండ్రికి పెళ్లి చేశాడు.